బులెటిన్లో breaking news. ఈ ఫార్ములా కేసులో ACB, ED దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇదే కేసులో మాజీ మంత్రి KTR కు నోటీసులు జారీ చేసిన ED జనవరి 7న విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. మరోవైపు హైకోర్టులో ACB వేసిన కౌంటర్కు రిప్లై కౌంటర్ పిటిషన్ వేశారు KTR. రేపు KTR పిటిషన్ను తెలంగాణ హైకోర్టు మరోసారి విచారించనుంది. ఒప్పందాల అమలు, డబ్బు చెల్లింపుతో తనకు సంబంధం లేదన్న KTR ఈ అంశంలో విధానపరమైన అంశాలను చూసే బాధ్యత మంత్రిగా తనది కాదని రిప్లై కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. విదేశీ సంస్థకు నిధుల చెల్లింపుపైన అనుమతుల వ్యవహారాన్ని సంబంధిత బ్యాంక్ చూసుకోవాలన్నారు. ఈ కార్ రేస్కు ప్రమోటర్గా బాధ్యతలు తీసుకునే ముందు చెల్లింపుల విషయంలో చట్ట ప్రకారం అన్ని అంశాలను హెచ్ఎండిఏనే చూసుకోవాలన్నారు KTR. 10 కోట్ల రూపాయలు మించిన చెల్లింపులకు ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని హెచ్ఎండిఏ నిబంధనల్లో ఎక్కడా లేదన్న KTR ఒకవేళ ఉన్నా దాన్ని సంబంధిత శాఖ చూసుకోవాలన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్, KTR కౌంటర్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది, ఏ అంశాలు పొందుపరిచారు?
Formula E Car Race కేసులో ED అధికారులతో పాటు ACB అధికారులు కూడా దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ACB అధికారులు నమోదు చేసిన కేసును సవాల్ చేస్తూ KTR హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ఏసీబీకి గతంలో ఆదేశాలు జారీ చేసింది. ACB కౌంటర్ దాఖలు చేసింది. ఇక ACB దాఖలు చేసిన కౌంటర్ కి రీకౌంటర్ దాఖలు చేయాలని KTR ఆదేశించిన నేపథ్యంలో KTR కూడా నిన్న అటు హైకోర్టుకు కౌంటర్ దాఖలు చేశారు. కౌంటర్ లో కొన్ని కీలక అంశాలను కూడా KTR ప్రస్తావించారు. ప్రధానంగా ఒప్పందాలు సంబంధించినటువంటి డబ్బు చెల్లింపులు, ఒప్పందాలు తనకు సంబంధం లేదని, తప్పంతా అధికారులు అన్నట్లు కూడా KTR తన కౌంటర్ లో పొందుపరిచింది. ఒప్పందాలు అమల్లో విధానపరమైనటువంటి అంశాలు చూసే బాధ్యత మంత్రిగా తనది కాదు, ఇదంతా కూడా హెచ్ఎండిఏ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. తనకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. విదేశీ సంస్థల నిధుల చెల్లింపులు, అనుమతుల వ్యవహారాన్ని మొత్తం కూడా సంబంధిత బ్యాంకు చూసుకోవాలంటూ కూడా KTR తన కౌంటర్ లో పేర్కొంటుంది. మరోవైపు ఈ కార్ రేస్ ప్రమోటర్ గా బాధ్యతలు తీసుకునే ముందు చెల్లింపుల విషయంలో చట్ట ప్రకారం అన్ని అంశాలు కూడా చట్టబద్ధమైనటువంటి సంస్థ అయినటువంటి హెచ్ఎండిఏ చూసుకోవాలి. కానీ తనకు ఈ అంశాన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనను ఈ కేసులో ఇరికించారు. తన ACB నమోదు చేసిన కేసును వెంటనే కొట్టివేయాలంటూ కూడా KTR తన కౌంటర్ పిటిషన్ లో పొందుపరిచింది.
Okay
మరోవైపు 10 కోట్ల మించిన చెల్లింపుల విషయంలో హెచ్ఎండిఏ నిబంధనలు ఎక్కడ కూడా నిబంధనలు లేదు, ఇదంతా కూడా పూర్తిగా అవాస్తవం అంటూ కూడా KTR తన కౌంటర్ లో పొందుతుంది. రేపు ఈ పిటిషన్ పై ఈ కౌంటర్ దాఖలు చేశారు కాబట్టి ACB కౌంటర్ తో పాటు KTR కౌంటర్ పై కూడా రేపు హైకోర్టు విచారణ జరిగిన తర్వాత మరి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎందుకంటే రేపటి వరకు KTR ని అరెస్ట్ చేయొద్దని గతంలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది కాబట్టి రేపటి విచారణ కొంత కీలకంగా మారే అవకాశం ఉంది. సంధ్య.
right Sunil.